నమస్తే, welcome to special focus. యుద్ధం, స్వార్థం జంట పదాలేమో బహుశా. మరో 2 నెలల్లో పదవీ విరమణ. వెళుతూ వెళుతూ బైడెన్ తీసుకున్న నిర్ణయం రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని డేంజరస్ స్టేజ్లోకి తీసుకెళ్లింది. పెద్దన్న గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రష్యా మీద యుక్రెయిన్ రెచ్చిపోతోంది. మిసైల్ దాడులతో విరుచుకుపడుతోంది. దీంతో యుద్ధం భయంకరంగా మారింది. మరి ఇప్పుడు రష్యా ఏం చేయబోతోంది? న్యూక్లియర్ పాలసీని అప్డేట్ చేసిన పుతిన్ అణు దాడులకు సిద్ధమవుతున్నారా? అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ఖాయమా?
డేంజరస్ స్టేజిలోకి రష్యా యుక్రెయిన్ వార్. మిస్సైల్ దాడులతో రష్యాపై యుక్రెయిన్ దూకుడు. భగ్గుమంటున్న పుతిన్, రష్యా ఏం చెయ్యబోతోంది? యుక్రెయిన్ దూకుడుతో అణుయుద్ధం తప్పదా? అణుదాడి జరిగితే మూడో ప్రపంచ యుద్ధం తప్పదా? స్వార్థంతో తీసుకునే ఓ నిర్ణయం, స్వార్థంతో నిండిన ఓ సంఘటన ప్రపంచాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తుంది. మొదటి రెండు ప్రపంచ యుద్ధాల్లో అదే జరిగింది. అలాంటి స్వార్థమే బైడెన్ నిర్ణయం వెనుక కనిపిస్తోందిప్పుడు. యుక్రెయిన్కు అందించే సాయాన్ని వేగవంతం చేయాలని డిసైడ్ అయిన బైడెన్ పదవీ విరమణకు 2 నెలల ముందు తీసుకున్న నిర్ణయం ప్రపంచాన్ని వినాశనం వైపు నడిపిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు ప్రపంచం ముందు మరో అణుయుద్ధం ముప్పు పొంచి ఉందనే భయానికి తెరతీసింది. రష్యా యుక్రెయిన్ యుద్ధ తీవ్రతను చూస్తుంటే ఇలాంటి అనుమానాలే వస్తాయి ఎవరికైనా. రష్యా మీదకు దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించేందుకు యుక్రెయిన్కు అమెరికా అనుమతిచ్చింది. పెద్దన్న గ్రీన్ సిగ్నల్తో యుక్రెయిన్ రెచ్చిపోతోంది. ఈ దాడులపై భగ్గుమంటున్న రష్యా ఏం చెయ్యబోతోంది? ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? అణుయుద్ధం తప్పదా అనే భయాలు క్రియేట్ అయ్యాయి ఇప్పుడు ప్రపంచ దేశాల్లో. అమెరికా అలా అనుమతిచ్చిందో లేదో ఇకపై క్షిపణులే మాట్లాడతాయి, సమాధానం చెబుతాయంటూ కామెంట్లు చేసిన యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ రష్యా మీద దాడులను ముమ్మరం చేశారు. అమెరికా తయారు చేసిన ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్ క్షిపణులతో పుతిన్ సేనలకు ఊపిరాడకుండా చేస్తోంది యుక్రెయిన్. బ్రయాన్స్క్ ప్రాంతంపై 6 క్షిపణులతో అటాక్ చేసింది. వాటిలో 5ంటిని కూల్చివేశామని, మరో దాన్ని నాశనం చేశామని రష్యా సేనలు చెబుతున్నాయి. ఇకటు యుక్రెయిన్ మీద రష్యా డ్రోన్లతో విరుచుకుపడుతోంది. దీంతో ఇప్పుడు రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. వార్ ప్రమాదకర స్థాయికి చేరుకున్నట్లు కనిపిస్తోంది. దీంతో 1000 రోజులు పూర్తి చేసుకున్న యుద్ధం వందేళ్ల విధ్వంసాన్ని, విషాదాన్ని పరిచయం చేస్తుందా, ప్రపంచాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తుందా అనే టెన్షన్ కనిపిస్తోంది.
తమ దేశంపైకి లాంగ్ రేంజ్ మిస్సైల్స్ ప్రయోగించడానికి యుక్రెయిన్కు అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం రష్యా అధ్యక్షుడు పుతిన్కు కోపం తెప్పిస్తోంది. యుక్రెయిన్ మిస్సైల్ దాడి చేస్తే నాటో దేశాలు యుద్ధంలో ఎంటర్ అయినట్లే అని గతంలో పుతిన్ పదే పదే హెచ్చరించారు. దానికి అనుగుణంగా దేశ న్యూక్లియర్ పాలసీని అప్డేట్ చేసుకున్నారు. యుక్రెయిన్ మిస్సైల్ దాడుల వేళ పుతిన్ అణ్వస్త్ర వినియోగాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. పశ్చిమ దేశాలు తమ దేశంపైకి నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడటానికి వీలుగా అణు ముసాయిదాను సవరించారు. ఇప్పటికే ఆ దస్త్రంపై సంతకం చేశారు కూడా. అణ్వాయుధాలు కలిగి ఉన్న దేశం సాయంతో ఏ దేశమైనా తమపై దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే లెక్కలోకి తీసుకుంటామని ఆ ముసాయిదాలో క్లియర్గా ఉంది. కూటమిగా ఎవరు దాడి చేసినా ఆ దేశాలపై రష్యా అణుదాడి చేయొచ్చన్నమాట. ఇదే ఇప్పుడు రకరకాల భయాలకు కారణమవుతోంది. అణుయుద్ధం తప్పదా అనే అనుమానాలకు తావిస్తోంది.
రష్యా కనుక ఒకవేళ ఈ డాక్ట్రిన్ ప్రకారం, రివైజ్ డాక్ట్రిన్ ప్రకారం యూక్రెయిన్ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూక్లియర్ వెపన్స్ వాడితే, ఇవి even if it is tactical nuclear missiles, అంటే 5 KT kiloton కంటే కింద ఉన్న లోకల్ ఏరియాని, అంటే 5 కిలోమీటర్స్ కంటే ఎక్కువ డేంజరస్ జోన్ లేనివి చేసినా కానీ అది మూడో ప్రపంచానికి యుద్ధానికి దారితీస్తుంది. అందులో సందేహం ఏమీ లేదు.
రష్యా దగ్గర అణ్వాయుధాలు వేలల్లో ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో న్యూక్లియర్ వార్హెడ్లు ఉన్న దేశం రష్యానే. 1994లో సోవియట్ నుంచి విడిపోయే నాటికి యుక్రెయిన్ దగ్గర కూడా భారీగానే అణ్వాయుధాలు ఉండేవి. ఆ జాబితాలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద దేశంగా యుక్రెయిన్ ఉండేది. రష్యాతో ఒప్పందంలో భాగంగా తన అణు ఆయుధాలను ఆ దేశం నాశనం చేసింది. అయితే అమెరికాతో పాటు అణు సంపత్తి ఉన్న దేశాలు యుక్రెయిన్కు సపోర్టుగా ఉన్నాయి. నిజానికి ఏదో ఒకరోజు యుక్రెయిన్ మిస్సైల్ దాడులు చేసే పరిస్థితి వస్తుందని ముందే ఊహించి దేశ అణు విధానంలో పుతిన్ మార్పులు చేసినట్లు కనిపిస్తోంది. రష్యా న్యూక్లియర్ పాలసీని పుతిన్ రెండుసార్లు సవరించారు. యూరోప్ దేశాలను కంట్రోల్లో పెట్టాలంటే అణ్వాయుధ ప్రయోగమే మార్గమని ఫిక్స్ అయిన పుతిన్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోననే టెన్షన్ వెంటాడుతోంది. అణుయుద్ధం మొదలైతే ఆ మంటలు ప్రపంచమంతా అంటుకునే ప్రమాదముంది. అదే జరిగితే దేశాలన్నీ విడిపోయి ప్రపంచ యుద్ధానికి దారి తీయడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ మధ్య పరిణామాలు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కనిపిస్తుండటంతో యూరోప్ దేశాలు టెన్షన్తో కాలం వెళ్లదీస్తున్నాయి. అలాంటి పరిస్థితే తలెత్తితే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలంటూ స్వీడన్, ఫిన్లాండ్, నార్వే, డెన్మార్క్తో పాటు నాటో సభ్య దేశాలు తమ పౌరులకు హెచ్చరికలు జారీ చేశాయి. ఏ క్షణంలోనైనా అణుయుద్ధం రావచ్చని సిద్ధంగా ఉండాలంటూ పిలుపునిచ్చింది. కరపత్రాలు కూడా పంచుతున్నాయి. కమ్యూనికేషన్లు దెబ్బతింటే, విద్యుత్ సరఫరా ఆగిపోతే ఎలా రియాక్ట్ కావాలన్న దానిపై మంచినీళ్లు, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై ఇందులో సూచనలు ఉన్నాయి.
అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ విజయంతో రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందని అంతా భావిస్తుంటే బైడెన్ తీసుకున్న నిర్ణయం ప్రపంచాన్ని అణుయుద్ధంలోకి తోసేస్తున్నట్టు అవుతోంది. రష్యా అణుయుద్ధానికి దిగితే యుక్రెయిన్ ఎలా డిఫెండ్ చేయగలుగుతుంది? అసలు యుక్రెయిన్ అనే దేశం మ్యాప్లో ఉంటుందా? ఏం జరగబోతుందనే చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తోంది.
న్యూక్లియర్ పాలసీని అప్డేట్ చేసిన రష్యా యుక్రెయిన్ మీద అణుయుద్ధానికి దిగితే జరగబోయేది ఏంటి? యుక్రెయిన్ ఎలా డిఫెండ్ చేసే ఛాన్స్ ఉంది? అసలు తట్టుకుని నిల్చునే సత్తా ఆ చిన్న దేశానికి ఉందా? రష్యాను రానివ్వు చూసుకుందామన్నట్లు హామీ ఇచ్చిన నాటో దేశాలు యుక్రెయిన్కు ఎలాంటి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది? రష్యా యుక్రెయిన్ యుద్ధంలో నెక్స్ట్ జరగబోయేది ఏంటి?
అణుయుద్ధం మొదలైతే యుక్రెయిన్ పరిస్థితేంటి? యుక్రెయిన్కు నాటో నుంచి ఉండబోయే సపోర్ట్ ఏంటి? యుక్రెయిన్కు అమెరికా అణ్వాయుధాలు ఇస్తుందా? అసలు ఈ యుద్ధానికి బ్రేక్ పడే అవకాశమే లేదా? దాదాపు 30 ఏళ్ల కింద స్వతంత్ర దేశంగా యుక్రెయిన్ అవతరించిన తరువాత ప్రపంచంలోనే మూడో అతిపెద్ద అణ్వస్త్ర శక్తిగా ఉండేది. 1991లో సోవియట్ యూనియన్ విడిపోయే నాటికి యుక్రెయిన్ భూభాగంలో 5000 అణ్వస్త్రాలు ఉండేవి. వీటిలో 3000 చిన్న అణ్వస్త్రాలు, ఇవి కాక 2000 వ్యూహాత్మక అణ్వస్త్రాలు కూడా ఉండేవి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న యుక్రెయిన్కు వాటి నిర్వహణ కష్టంగా మారింది. పైగా అప్పట్లో వెపన్ కంట్రోలింగ్ సిస్టమ్ మాస్కోలో ఉండేది. దీంతో 1994లో రష్యా, బ్రిటన్, అమెరికాతో యుక్రెయిన్ బుడాపెస్ట్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఒప్పందంలో భాగంగా అణ్వాయుధాలను యుక్రెయిన్ నాశనం చేసింది. ప్రస్తుతం యుక్రెయిన్ దగ్గర ఒక్క అణ్వాయుధం కూడా లేదు. రష్యా దగ్గర అణ్వాయుధాలు వేలకు వేలు ఉన్నాయి. రష్యా అటాక్ చేయడం స్టార్ట్ చేస్తే యుక్రెయిన్ పరిస్థితేంటి? నాటో దేశాల సహకారం ఏంటనేది చర్చకు దారితీస్తోంది. రష్యా అణుదాడులకు దిగితే యుక్రెయిన్కు అమెరికాతో నాటో దేశాలు మద్దతుగా నిలుస్తాయా? అణ్వాయుధాలు అందిస్తాయా? ప్రతిదాడులు చేయిస్తాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం యుక్రెయిన్ సొంతంగా అణుబాంబు తయారు చేసే పనిలో ఉంది. అది తయారైతే రష్యా తమ జోలికి రాదన్నది జెలెన్స్కీ గట్టి ఫీలింగ్. మరి యుక్రెయిన్కు రష్యా ఆ ఛాన్స్ ఇస్తుందా? ఆలోపే బాంబు తయారీ కేంద్రాలపై దాడులు చేస్తుందా అనేది ఆసక్తి రేపుతోంది. మిస్సైల్ దాడులతో పుతిన్ కోపంతో రగిలిపోతున్నారు. అటాక్ చేస్తున్న యుక్రెయిన్తో పాటు అనుమతిచ్చిన అమెరికాను, నాటో దేశాలను ఆయన టార్గెట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరో వారం 10 రోజుల్లో ఈ టెన్షన్లు తగ్గుముఖం పడితే పర్లేదు, లేదంటే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయడం ఖాయమనే అంచనాలు వినిపిస్తున్నాయి.
ట్రంప్ గవర్నమెంట్ పవర్లోకి వచ్చి నెగోషియేషన్స్ మొదలు పెడుతుందో యూక్రెయిన్ రష్యా మధ్యన, ఆ టైంలో యూక్రెయిన్ నా దగ్గర కూడా లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉన్నాయి, న్యూక్లియర్ కేపబుల్ మిసైల్స్ ఉన్నాయి, నాకు నాటో పవర్ ఉంది, నాటో న్యూక్లియర్ వెపన్స్ నా దగ్గరకు వస్తాయని ఒక పాయింట్ ఆఫ్ స్ట్రెంగ్త్ తోటి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంకా అంతకంటే మనం ఊహించాల్సిన అవసరం లేదు. దీనికి రిటాలియేషన్ కింద ఆల్రెడీ పుటిన్ డిక్లేర్ చేయడం జరిగింది.
రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలై 1000 రోజులు దాటింది. మరో 3 నెలల్లో 3 ఏళ్లు పూర్తవుతుంది. క్రిమియా అనే ప్రాంతం చుట్టూ మొదలైన ఉద్రిక్తతలు రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసి అది ప్రపంచాన్ని భయపెడుతోంది. క్రిమియాను కారణం చూపించిన పుతిన్ ఆలోచన వేరే. యుక్రెయిన్ అనేది రష్యాకు పెట్టని గోడలాంటిది. ప్రపంచ యుద్ధంలో పశ్చిమం నుంచి దాడి జరిగినప్పుడు ఆ దేశాన్ని అడ్డుగా పెట్టుకుని రష్యా తనను తాను కాపాడుకుంది. అక్కడి నుంచి రష్యా రాజధాని మాస్కో 1600 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యుక్రెయిన్ నాటో కూటమిలో చేరితే మాస్కోకు దూరం తగ్గిపోతుంది. కేవలం 600 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రష్యాకు యుక్రెయిన్ సెక్యూరిటీ జోన్ లాంటిది. అందుకే యుక్రెయిన్ నాటోలో చేరితే రష్యాకు ప్రమాదమనేది పుతిన్ ఆలోచన. యుక్రెయిన్ మాత్రం నాటోలో చేరేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇలా క్రిమియాను అడ్డుపెట్టుకుని యుక్రెయిన్కు నాటోకు బ్రేక్లు వేసే ప్రాసెస్లో మొదలైన యుద్ధం 3 ఏళ్లు పూర్తి చేసుకోబోతోంది. ఇప్పుడు ఆ వార్ డేంజరస్ స్టేజ్లోకి చేరి ప్రపంచ యుద్ధ భయాన్ని పుట్టిస్తోంది. జనవరి 21న అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకుంటారు. ఆ తరువాత యుక్రెయిన్కు ఆయుధాల సరఫరాను తగ్గించే అవకాశముంది. అప్పుడు పరిస్థితి అదుపులోకొచ్చే ఛాన్సుంది. అయితే ఈ 2 నెలలు ఏం జరుగుతుందన్నదే ఇప్పుడు ప్రపంచం భయం. యుక్రెయిన్ మిస్సైల్ దాడులతో పుతిన్ కోపంతో ఊగిపోతున్నారు. న్యూక్లియర్ బాంబ్ రూపంలో కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారనే చర్చ జరుగుతోంది. యుద్ధం మరింత ముదిరితే ప్రపంచం రెండుగా విడిపోవడం ఖాయం. యుక్రెయిన్కు అమెరికా, యూరోప్ దేశాలు అండగా నిలిస్తే రష్యాకి చైనా సపోర్ట్గా నిలిచే ఛాన్సుంది. దేశాలన్నీ యుద్ధకాంక్షను పెంచుకుంటూ పోతే నష్టపోయేది అందరూ. రష్యా సరిహద్దుగా ఉన్న నార్వే, స్వీడన్, డెన్మార్క్ దేశాలు టెన్షన్లో ఉన్నాయి. అక్కడి జనాలు నిత్యావసర సరుకుల్ని భారీగా పోగేసుకుంటున్నారు. అణుయుద్ధం మొదలైతే పరిస్థితి దారుణంగా ఉండడం ఖాయం. రష్యా యుక్రెయిన్ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తే అది మానవాళి అంతమే. ఈ యుద్ధం చరిత్ర చెప్పుకోవడానికి భవిష్యత్ తరాలు ఉండవన్నది మాత్రం క్లియర్. ప్రపంచ దేశాలన్నీ ఇకపై జోక్యం చేసుకోవాల్సిన అవసరముంది. ఓవైపు ఇప్పటికే ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పీక్సుకు చేరుకున్నాయి. ఇప్పుడు రష్యా అణుయుద్ధం మొదలు పెడితే పరిస్థితి మరింత దారుణంగా మారడం ఖాయం. ప్రపంచ దేశాలు జోక్యం చేసుకుని శాంతి స్థాపనకు కృషి చేయాల్సిన అవసరముంది. లేదంటే అణుయుద్ధం మొదలై అది అన్ని దేశాలకు పాకితే ప్రపంచ పటంలో చాలా దేశాలు శ్మశానాల్లా మారే ప్రమాదముందనే భయాలు వినిపిస్తున్నాయి.